మీ ఆదేర్ల రవి. ఆవు పేడ, బర్రె పేడ, ఎద్దు పేడ, దున్నపోతు పేడలు తినడం చాలా విచిత్రకరంగా ఉంది. కూరలు వండేటప్పుడు ఉప్పు తక్కువైతేనో, కారం తక్కువైతేనో, లేకపోతే కారం ఎక్కువైతేనో, ఉప్పు ఎక్కువైతేనో, ఏదైనా ఎక్కువైనా ఏదైనా తక్కువైనా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం, చాలా బాధపడుతూ ఉంటాం. వండిన వారిని మంచిగా వండినప్పుడు పొగడ్తల కంటే చెడ్డగా వండినప్పుడు తిట్టే వ్యవహార శైలి ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయి మూర్ఖత్వంతో చాలామంది హైందవులు పేడని చపాతీల్లో తినడం, పేడని పూరీల్లో కలుపుకొని తినడం, ఆవు పేడని అన్నంలో కలుపుకొని తినడం లాంటివి చాలా చూస్తూ ఉన్నాం. ఇటువంటి దారుణమైన సంఘటనలు, ఇటువంటి అజ్ఞానమైన కార్యకలాపాలు చూస్తున్నప్పుడు చాలా దయనీయంగాను చాలా బాధాకరంగాను ఉంటుంది. ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు, ఇలా ఎందుకు చేస్తున్నారు, వీరికి జ్ఞానం లేదా అని ఆలోచిస్తే వీరు నమ్ముకున్న దేవుళ్ళు, వీరికున్నటువంటి అంధభక్తి వల్ల మూర్ఖత్వం విపరీతంగా పెరిగిపోయి గోమాత గోమాత అని గోమాత పేడ తింటున్నారు. అందులో అనేక అనేక రకమైనటువంటి బ్యాక్టీరియాలు, అనేక రకమైనటువంటి సూక్ష్మజీవులు, అనేక రకమైనటువంటి వైరస్లు దాగి ఉన్నాయని వైద్య రంగం మనల్ని హెచ్చరిస్తోంది. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా తమ భక్తి అంధకారంగా మారి పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళి పేడను తింటున్నారు. ఈ పేడను తినే వారి క్రమంలో చాలామంది హైందవులు ఉన్నారు. కానీ గొప్ప గొప్ప వాళ్ళు ఎవడూ తినడు. పిచ్చిని పీక్ స్టేజ్కి ఎక్కించి ఎవడైనా పూజారి ఉన్నాడంటే వాడు తింటాడా? తినడు. వాడు నేను బ్రాహ్మణుణ్ణి అని చెప్పుకొని బిర్యానీ తింటున్నాడు, బ్రాహ్మణుణ్ణి అని చెప్పి రకరకాల బిర్యానీలు వంటలు వండించుకొని తింటున్నాడు. నేను బ్రాహ్మణుణ్ణి అని చెప్పి అనేక రకమైనటువంటి ఖరీదైనటువంటి మరి మందు తాగుతా ఉన్నాడు, మత్తు మందు.
వాడు రాజా వైభోగాలు అనుభవిస్తా ఉన్నాడు. నేను పంతుల్ని, నేను పెళ్లి చేసుకోను అని కొంతమంది పంతులు వేరే స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటా ఉన్నారు. పిచ్చిని పీక్ స్టేజ్కి ఎక్కితే అది దారిద్ర్య రేఖకు దిగువనున్న సన్న చిన్నకారు కుటుంబాలు మాత్రమే ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలకి బలైపోతూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పేడ తిన్న తర్వాత వాంతులు, విరేచనాలు, మరి వికారం, తర్వాత లోనకి బ్యాక్టీరియాలు, వైరస్లు, సూక్ష్మజీవులు పోయిన తర్వాత అనేక రకమైనటువంటి అనారోగ్య కారణాలకు బలైపోతున్నారు. తక్కువ స్థాయిలో ఉన్నారు, దారిద్ర్య రేఖకు దిగువనున్నవారు, బీదవారు. మనకి దేవుడంటే భయం ఉండాలి, దేవుడంటే భక్తి ఉండాలి, దేవుడంటే ఇష్టం ఉండాలి, దేవుడంటే ప్రేమ ఉండాలి, ఆయనని పూజించాలి, ఆరాధించాలి. కానీ గోమాత అన్నంత మాత్రాన అది నీకు మాత అంటే తల్లి కాదు, అది జంతువు, నువ్వు మనిషి. జంతువును హింసించకుండా దాన్ని ఒక ప్రాణిలాగా గౌరవించి దానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలో, ఎలా చూసుకోవాలో, ఎలా జాగ్రత్తలు పాటించాలో అలా చేస్తే బాగుంటుంది. కానీ కుక్కని దేవుడని, పిల్లిని దేవుడని, ఎలకని దేవుడని, వేప చెట్లని దేవుడని, ఆవుల్ని దేవుడని, గేదెల్ని దేవుడని, నువ్వు దాన్ని దేవుడితో పోలిస్తే మాకు తప్పేమీ లేదు, మాకు ఒరిగిందేమీ లేదు, మీకు ఒరిగిందేమీ లేదు. కానీ ఏం జరుగుతుందంటే ఇక్కడ దేవుడి పేడ తింటే ఏమన్నా వస్తుందా? దేవుడి పేడ, గోమాత, అది నీకు తల్లి. పోనీ మీ కన్న తల్లి ఎప్పుడైనా బాత్రూమ్ వెళ్తే తిన్నారా మీరేమైనా? అది కూడా మాతే కదా, కన్న తల్లే కదా. ఫస్ట్ మాత ఎవరు? కన్న తల్లి, మన మాత. మళ్ళీ మన మాత ఎవరు? మనిషి. మరి మీ అమ్మ పేడ ఎప్పుడైనా తిన్నావా? లేదు. ఒక జంతువు, దాన్ని గోమాత అని ఒక పేరు పెట్టుకున్నాం. పేరు పెట్టుకున్న తర్వాత ఆ జంతువు యొక్క పేడ తినటం ఏంది అజ్ఞానం కాకపోతే? చపాతీల్లో, అన్నంలో, పూరీల్లో, దోశల్లో, ఇడ్లీల్లో ఒకడేమో చెంచా పెట్టి తింటా ఉన్నాడు, ఒకడు కట్టె పుల్లలతో తింటా ఉన్నాడు, ఒకడేమో పూరీలకు వేసుకొని తింటా ఉన్నాడు. ఎన్ని రోగాలు వస్తాయో తెలుసా? జీవితం నాశనం అయిపోతుంది. ఇవి తెలియకల్లోళ్ళు, చదువుకున్నోళ్ళు, బాగా డబ్బులున్నోళ్ళు, లేకపోతే మతోన్మాదంతో ప్రజలకి మత పిచ్చెక్కిచ్చేటోళ్ళు ఎవరు తినట్లేదు.
మత పిచ్చి ఎక్కిచ్చేవాడు ఎవడూ తినట్లేదు, మత పిచ్చి ఎక్కించుకున్నవాడు మాత్రమే తింటా ఉన్నాడు. దయచేసి మీరు అర్థం చేసుకొని హైందవ సోదరులందరూ ఈ విషయంలో జాగ్రత్త పడి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, తక్షణమే అజ్ఞానం నుంచి బయటికి వస్తారని తెలియజేస్తూ నేను మీ ఆదేర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.